మా అన్నయ్య మా అమ్మ వచ్చారు. వాళ్ళకి వీడియో అంటే ఇష్టపెట్టుకోరు, అందుగురించి నేనైతే చూపెట్టదలుచుకోలేదు, వాళ్ళకి ఇబ్బంది పెట్టను. ఏటేటి తెచ్చింది ఫస్ట్ అయితే బుజ్జిగాడికి.
Good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే డ్యూటీకి మరలా రెడీ అయిపోయాము. మన ఓహి చూడండి అంత చక్కగా వైట్ డ్రెస్లో రెడీ అయిపోయాడో చూడండి. మన ఓహి నోహి నో నోహి నో పైకి ఎందుకు అన్న ఉన్నాడా? ఇటు చూడు ఒకసారి. ఇదిగోండి చక్కగా నీట్గా రెడీ అయిపోయాడు మా కుర్రోడు. ఇంకో ఆటో రాలేదని గెలుపుతున్నాడు. బ్యాగ్ రెడీ అయిపోయింది, ఆడి బ్యాగ్ నా బ్యాగ్ కూడా. మా నవ్య ఏమో బిజీ బిజీగా ఉంది, ఇంకా ఇంకా కొంచెం టైం పడుతుంది. ఈలోపు మరి ఎందుకంటే నేను లాక్ కంటిన్యూ చేసేస్తున్నాను, ఓకేనా. రాత్రి వచ్చేసరికి పదకొండు అయి పదిన్నర అయిపోయింది. కళ్ళు కాళ్ళు తేలిపోయేవి, కళ్ళు తేలిపోయేవి సైట్ నుంచి వచ్చేసరికి. ఇదిగోండి ఇంకా ప్రజెంట్ అయితే మరలా డ్యూటీకి వెళ్ళాలి, ఓకేనా.
అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. మా ఆయన డ్యూటీకి, బుజ్జిగడేమో స్కూల్కి బయలుదేరిపోయారు. సరదా హ్యాపీగా హ్యాపీగా ఎప్పుడు లేదు బుజ్జిగడితే బాయ్ చెప్పాడు, చాలా హ్యాపీ అనిపించింది. ఆటో రాగానే ఆటో అని పారిపోయాడు, అది హ్యాపీ హ్యాపీ. కడుపు నిండా తినేసారు. ఇడ్లీ చేయడం ఏంటంటే ఇడ్లీ డబ్బులు కూడా మాకు మిగిలాయి. ఇంకా ఓపిక మీద చెయ్యి నొప్పి వస్తుంది చేస్తుంటే, అంటే చెయ్యి నొప్పి అంటే మామూలుగా అయితే నొప్పి రాదండి. ఈ ఒక ఈ చెయ్యి అనేది ఇరిగిపోయింది, దానివల్ల ఏంటంటే కొంచెం హెవీ పని చేసినా కొంచెం నొప్పి పడుతుంది. డ్రమ్ క్లీనింగు, అది ఇడ్లీ డ్రమ్ ఉంటుంది అదొకటి, రాళ్ళు కడిగినప్పుడు ఇలా పట్టుకొని గ్రిప్ పట్టుకొని కడగాలి కదా, అది నొప్పి అండి, ఇంకేం లేదు. ఇడ్లీ చేస్తాను చేసిన చేస్తుంటే రెండు రోజులు అయింది. ఈ నిన్న చేసిన ఇవాళ చేసిన డబ్బులు ఇరవై రూపాయలు, మొత్తం నలభై రూపాయలు మిగిలింది మాకైతే. ఫుల్ హ్యాపీ. ఇంకా ఓపిక మీద నేను చేసేసుకుంటే బెటర్ అని వాటి నుంచి నిర్ణయించుకున్నాను. ఇక నాకైతే మూడు ముక్కలు ఉన్నాయి కంచంలో, అది గిన్నెలోనే. కొద్దిగా చట్నీ ఉంది, పొద్దున్న తినేసరి ఎంత నిండా చేశాను చట్నీ అంది, చక్క తినేసారు వాళ్ళైతే. ఇప్పుడు నేను తినాలి. అయితే కరెక్ట్ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన వెంటనే ఏం చేద్దాం ఏం చేద్దాం అని అని ఖాళీగా ఉన్నాను, ఇంకేం చేద్దాం అనేసి. లాస్ట్ టైం ఒకసారి మీకు ఈ బ్లౌజ్ అనేది చూపెట్టాను, పింక్ ఫుల్గా కుట్టేసి చూపెడతాను ప్లానింగ్లోనే, ఇంతవరకు చూపెట్టలేదు నేను. ఇలా కుట్టి చేసి కాసేపు కరెంట్ పోయి కాసేపు ఎక్కి సగం దారం తెగి అలాగా ఇలాగా అంత అయిపోయినప్పటికి రెండు అయిపోయింది నేను కుట్టినప్పటికి, పూర్తి అయితే అయిపోయింది. ఇప్పుడు భోజనం టైం. ఇప్పుడు నా గురించి ఏం చేసుకున్నానంటే ఏం చేసుకోలేదు, మా ఆయన చేశాను కాబట్టి ఇంక ప్రాబ్లం. ఒక ఎగ్ ఆమ్లెట్ అయితే చేసుకొని ఇంకా చారు వేసుకొని చక్కగా తినడమే నేను. బుజ్జిగడైతే స్కూల్ నుండి వచ్చేసాడు. రాగానే కాళ్ళు చేతులు కడిగేసుకున్నాడు. స్కూల్ యూనిఫామ్ చూడండి ఎలా పడేసాడో, నీట్గా నేను తీస్తే బ్యాగ్ ఎక్కడ పెట్టేశాడు. ఇప్పుడైతే హోంవర్క్ అయితే రాయించడానికి ప్లాంక్ అండ్ స్కేలు, స్కేల్ ఎందుకంటే కొంచెం అల్లరి చేస్తాడని బెదిరించడానికి, ఎరేజర్ షార్ప్నర్ అని దగ్గర పెట్టేసి ఇప్పుడు హోంవర్క్ అయితే రాసేస్తున్నాను. అసలు టీచర్ ఏమి ఇచ్చారో చూసేద్దామా. గుండి బుజ్జిగడికి అయితే హిందీ ఇంకా small A small B English కూడా ఇచ్చారు. అదేమో హోంవర్క్ రాయకంటే ఇక్కడ ఉంటుంది కదా, God bless you mummy, God bless you to daddy అని ఉంటుంది. ఆ రైమ్ అయితే చదవమంటున్నాడు. నాకైతే రాదు నాన్న అంటే నమ్మట్లేదు. ఆ నాన్న వచ్చాక చదవమంటే అప్పుడు చదవడు, ఇప్పుడు మాత్రం నాకు చెప్పమంటాడు.
ఇక్కడ చూడండి, I'm girl I'm boy అని ఉంటుంది. అది కూడా చెప్పమని నాకు కొద్ది కొద్దిగా ఏదో మా ఆయన చెప్తూ ఉంటే నాకు కొంచెం అలా గుర్తుపెట్టి చెప్తాను. ఇప్పుడు హోంవర్క్ అయితే బుజ్జిగడికి రాయించేస్తాను. హోంవర్క్ రాయించాను, చక్కగా నీట్గా తయారు చేస్తాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక్కడ హాయ్ కూర్చున్నాడు, ఫుల్ హ్యాపీ. telugu బుక్ కూడా చదివించాను, ఒకటి హోంవర్క్ రాయించాను. హిందీ ఇంగ్లీష్ కొంచెం కొంచెం కష్టం మీద ఇచ్చారు, కొంచెం శ్రమ పడాను, కొంచెం పడ్డాను, రాయించాను అనుకోలాగా. బొమ్మలు వేసాను, కొంచెం ప్రశాంతంగా ఉంటాడని. ఎన్నో బొమ్మలు కూడా క్లీనింగ్ చేశారు, అయిపోయింది మొత్తం క్లీనింగ్. కొంచెం పాలు ఇస్తాను బుజ్జిగాడికి అయితే, కొంచెం వేడి చేసి ఇంకా కొంచెం మధ్యాహ్నం తిన్న సామాన్లను అవి క్లీన్ చేస్తే అయిపోయినట్టుగా. మా అన్నయ్య మా అమ్మ వచ్చారు, వాళ్ళకి వీడియో అంటే ఇష్టపెట్టుకోరు, అందుగురించి నేనైతే చూపెట్టదలుచుకోలేదు, వాళ్ళకి ఇబ్బంది పెట్టను. ఏటేటి తెచ్చింది ఫస్ట్ అయితే బుజ్జిగాడికి ఏమో జంతికలు చేసింది మా అమ్మ, తర్వాత కప్ కేక్స్ కొన్నది, తర్వాత ఏమో ఇదేంటి బెండకాయ, బెండకాయ పకోడీ చేసింది మా ఇద్దరి గురించి, మా ఆయనకి నాకు కలిపి. ఇదేమో నెత్త నెత్తల నెత్తలు పెండ్లము మసాలా కూర టైప్ ఇది. ఇదేమో చేపల బెసారు, అది కూడా చెరువు చేప స్పెషల్గా తెచ్చేసి చేసినవి. తర్వాత ఏమో ఇది కొబ్బరికాయ పాకం పెట్టింది. ఇదేమో పచ్చి నెత్తలు నా గురించి నెత్తలు తెచ్చింది. అయితే మినపరొట్టు తెచ్చింది. ఇది చూస్తుంటే ఇప్పుడే నోరు ఊరిపోతుంది. మా అమ్మ అయితే లేటే తెచ్చింది, తొందర తెచ్చుంటే కంపల్సరీ తినిద్దును. ఇప్పుడు ఏంటంటే ఆరున్నర అయింది కాబట్టి మేము తినము, చివరి చీకటి అయితే.
ఫ్రెండ్స్ ఇదిగోండి నైట్ నైన్ అవుతుంది. మేము వచ్చేసరికి నా నేనైతే భోజనం చేస్తాను. ముందు నాకు వాళ్ళ అమ్మగారు తెచ్చిన పకోడీ ఇచ్చారు నవ్యగా. ఇప్పుడేమో చూడండి నాకు తెలియకుండా నీట్గా రెండు గుడ్లు కొట్టేసి హాఫ్ బాయిల్ చేసుకొని తినేస్తున్నారు. నాకు మాత్రం ఒక మొక్క ఇవ్వలేదు, ఒక సుక్క కూడా ఇవ్వలేదు. చూడండి దా ఎంత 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 దారుణం, ఎంత గాచారం.
కొంచెం డబ్బులు ఉంది.
మన నవ్య చూసారా, నీట్గా మంచిగా వేడి చారు పెట్టుకుంది, అన్నం పెట్టుకుంది, రైస్ పెట్టుకుంది, ఎగ్ ఉక్కిరి చేసుకోండి వీళ్ళిద్దరూ. ఓకేనా? ఇది మా లాగ్. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, చేసుకోండి. ఇంకా కొంచెం బెటర్గా తీయడానికి నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను.
Okay, bye bye.
Bye, good night.